Mancherial జిల్లాలో ఆర్ఎంపీ వైద్యానికి రోగులు వరుసగా ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రథమ చికిత్సకు పరిమితం కావాల్సిన ఆర్ఎంపీ వైద్యులు హద్దులు దాటుతుండటంతో అమాయకులు బలైపోతున్నారు. తాజాగా ఆర్ఎంపీ వైద్యుడి నిర్వాకానికి ఓ నిండు ప్రాణం బలైపోయింది.
ప్రజల ప్రాణాలతో ఆర్ఎంపీ వైద్యులు చెలగాటమాడుతున్నారు. అడిగేవారు లేక, పర్యవేక్షణ చేసే అధికారులు లేక ఆర్ఎంపీ డాక్టర్లకు అడ్డు అదుపు లేకుండా పోయింది. మంచిర్యాల జిల్లాలో ఆర్ఎంపీ వైద్యానికి రోగులు వరుసగా ప్రాణాలు కోల్పోవడం ఆందోళన కలిగిస్తోంది. తాజాగా మరో మహిళ మృతి చెందింది. నస్పూర్ మున్సిపాలిటీ నాగార్జున కాలనీకి చెందిన చింతం శ్రీలత ఆర్ఎంపీ వైద్యం వికటించి చనిపోయింది. అవగాహన లేని చికిత్స చేయడం వల్లే రోగులు ప్రాణాలు కోల్పోతున్నారని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. వైద్యం చేసిన ఆర్ఎంపీపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇంజక్షన్ రియాక్షన్ అయితే వెంటనే ఎందుకు హాస్పిటల్కి రాలేదు? హాస్పిటల్కి వచ్చి ఇలా అవుతుంది, పిల్లాడు అక్కడే ఉన్నాడట, దానివల్ల ఇదయిందట. అప్పుడు వెంటనే వెళ్ళి ఎందుకు రియాక్షన్ అయిందని చూపించలేదు. అతను తప్పు లేకపోతే పోలీస్ కేసు కోసం ముందే ఎందుకు ప్రొటెక్షన్ అప్లై చేసుకున్నాడు? ముందే వచ్చి మాట్లాడాలి కదా. అతను తప్పు లేకపోతే హాస్పిటల్ దాకా వెనకాల వెళ్ళి ఇంజక్షన్ ట్రీట్మెంట్ ఇది ఇచ్చాను, ఇది అయ్యింది, వెంటనే ఏదో ఒకటి చెయ్యండి నన్ను అక్కడ డాక్టర్తో మాట్లాడాలి. కానీ ఏం చేయకుండా ఎందుకు అయింది?
ఇప్పటికే ఆర్ఎంపీ ప్రశాంత్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే మంచిర్యాల జిల్లాలో వైద్యం వికటించి వారం రోజుల్లో ముగ్గురు మృతి చెందడం ఆందోళన కలిగిస్తోంది. కొంతమంది ఇష్టానుసారంగా ఆసుపత్రుల్ని నెలకొల్పి అనుభవం లేకుండా వైద్యం చేస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.